రేపటి ఎపిసోడ్లో భూమి ఎస్పీతో మాట్లాడుతూ ఉంటుంది. ఎస్పీ, మా ఆయన ఏ తప్పు చేయలేదు, ఎటువంటి తప్పు చేయలేదని నేను ప్రూఫ్ చేస్తాను అనుకుంటూ ఇక వెంటనే భూమి గగన్ దగ్గరికి వెళ్తుంది. గగన్ దగ్గరికి వెళ్ళాక గగన్ మాత్రం దెబ్బలతో కూర్చొని ఉంటాడు. దాన్ని చూసి భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. బావా అని పిలవగానే ఇక గగన్ భూమి వైపు చూస్తాడు. బావా నొప్పిగా ఉంది బావా. ఏంటో చెప్పు. బావా నువ్వు ఎటువంటి తప్పు చేయలేదని నాకు నమ్మకం ఉంది బావా, నువ్వు చేయలేదని ప్రూఫ్ చేస్తాను అని భూమి చెప్పగానే ఇక గగన్ కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. బావా నేను ఇప్పుడు వెళ్తున్నా బావా అనుకుంటూ చెప్పుకుంటూ ఇక ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తుంది. నిన్నేనా గగన్ కిడ్నాప్ చేయాలనుకుంది? అవును. సరే, ఎక్కడ కిడ్నాప్ చేయాలనుకున్నారో నీకు గుర్తుందా? గుర్తుంది అనుకుంటూ తడబడుతూ చెప్తుంది. గుర్తుందా గుర్తులేదా అని చెప్పగానే గుర్తుంది అనుకుంటూ ఆ ప్లేస్ దగ్గరికి తీసుకొని వెళ్తుంది. ఎందుకు నీ ఫేస్లో అంత టెన్షన్ కనబడుతుంది ఎందుకు అని ఆ అమ్మాయిని అడగడంతో ఆ అమ్మాయి మాత్రం తడబడుతూ ఇక చెప్తుంది. మీ పేరెంట్స్ ఎక్కడా అని చెప్పగానే కూడా మా పేరెంట్సా, మా పేరెంట్స్ లేరు, మా పేరెంట్స్ చనిపోయారు అనుకుంటూ ఆ అమ్మాయి చెప్పగానే హో ఇది కూడా ఒక కొత్త నాటకమా అనుకుంటూ ఆ అమ్మాయిని అడుగుతుంది. సరే ఇక్కడనైనా గగన్ నిన్ను కిడ్నాప్ చేయాలనుకుంది? అవును అని ఆ అమ్మాయి చెప్పగానే ఇక భూమి కార్ దిగి అందులో ఎక్కడైనా సీసీ కెమెరాస్ ఉన్నాయో చూస్తుంది. భూమి అనుకున్నట్టే ఒక సీసీ కెమెరా ఉండడంతో సరే ఇప్పుడు నిన్ను ఎవరు కిడ్నాప్ చేయాలనుకున్నారో ఇప్పుడు తెలుస్తుందిలే అనుకుంటూ సీసీ కెమెరా దగ్గరికి వెళ్తుంది. అందులో రికార్డ్ అయిన వీడియో మొత్తం చూస్తుంది. అందులో ఎస్పీ ఆ అమ్మాయి మాట్లాడుకున్నట్టు ఉంది. ఓ ఇదంతా ఎస్పీ నాటకమేనా, నాకు ఎప్పుడో తెలుసు వాడే ఇదంతా చేస్తాడని. సరే ఇప్పుడు ఎస్పీ దగ్గరికి వెళ్దాం, వన్ జాబ్ లేకుండానే చేస్తా నేను అనుకుంటూ ఇక భూమి స్టేషన్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఎస్పీ అపూర్వతో మాట్లాడతాడు. ఇక అపూర్వతో మాట్లాడుతూ ఉండగా అప్పుడే భూమి కూడా వస్తుంది. భూమి రాగానే ఇక ఎస్పీ ఫోన్ పక్కకు పెట్టగానే అందులో అపూర్వ అని ఉంటుంది. హో అపూర్వతో మాట్లాడుతున్నావా, అందులో దీని ప్లాన్ కూడా ఉంటుందిలే అనుకుంటూ అపూర్వతోనే మాట్లాడుతూ ఉంటుంది. ఎస్పీ, ఇది నేను ఎప్పటి నుంచో చెప్తున్నా కదా మా ఆయన ఎటువంటి తప్పు చేయలేదని. చెయ్యలేదు అని కాదు, ప్రూఫ్ ఏముందో చెప్పు. ఎస్పీ ఆగు, అదే పాయింట్కి వస్తున్నా. అసలు ఎవరు చేయాలనుకున్నారో, ఇదంతా నాటకమో నేను ఇప్పుడు క్లియర్గా చెప్తాను. సారీ చెప్పుడు కాదు చూపిస్తాను అనుకుంటూ మొబైల్ తీసుకొని ఆ వీడియో ఎస్పీకి చూపెట్టగానే ఎస్పీ మాత్రం చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇది నీకెక్కడొచ్చింది? ఎస్పీ నువ్వన్నీ ప్లాన్లు వేసావు కానీ అక్కడ సీసీ కెమెరా ఉందో లేదో చూడవా ఎస్పీ, అందుకే ఇలా ఉన్నావు నువ్వు అనుకుంటూ భూమి చెప్పగానే అరే ఆడ సీసీ కెమెరాస్ ఉన్నాయి కదా, ఇదంతా నేను కాదు, నువ్వు కాకుంటే ఎవరు? నీ హంత ఆత్మనా? భూమి, నువ్వు అనుకున్నట్టే గగన్ని బయటికి పంపిస్తాను, ఈ వీడియో డిలీట్ చేయి అని చెప్పగానే ఎస్పీ, నేను మర్యాదగా అప్పుడే అడిగాను, నువ్వు అప్పుడే వదిలేసి ఉంటే ఇది ఇంతవరకు వచ్చేది కాదు. ఇప్పుడు వీడియో ఉంది, నీ జాబు పోయేటట్టే చేస్తాను అని చెప్పగానే భూమి భూమి అలా చెయ్యకు భూమి. ఎస్పీ, ఇప్పుడు నీ ఫేస్లో భయం కనబడుతుందా? అప్పుడు నేను మర్యాదకు అడిగినప్పుడు ఇచ్చిపెడితే అయిపోయిందే కదా, నేను మరీ మరీ అడిగాను, అయినా కానీ నువ్వు లేదు ప్రూఫ్ ఏముంది అని అన్నావు. ఇప్పుడు నేను ప్రూఫ్తో వచ్చాను, ఏం చేస్తావు ఎస్పీ? అయినా ఇదంతా చేయడానికి సిగ్గుగా అనిపించలేదా ఎస్పీ? నువ్వు ఇంకా ఇలాంటి డ్రామాలు ఆడుతున్నావని నీది నీకు కూడా సిగ్గు అనిపించలేదా అని భూమి చెప్పగానే, భూమి నేను గగన్ని విడిచిపెడతాను, ఆ వీడియో డిలీట్ చేయి భూమి, మళ్ళీ నేను గగన్ వైపు కూడా రాను, నేను గగన్ని కూడా ఏం చెయ్యను భూమి, ఆ వీడియో డిలీట్ చేయి అనుకుంటూ స్మూత్గా మాట్లాడగానే ఎస్పీ, నీ దాంట్లో ఇన్ని స్పెషల్ టాలెంట్స్ ఉన్నాయా? ఇంతసేపేమో అలా మాట్లాడి ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నావేంటి? భూమి, అదంతా కాదు కానీ ఆ వీడియో డిలీట్ చెయ్యి. నేను ఈ వీడియో డిలీట్ చేయను, నేను లాయర్ దగ్గరికి వెళ్తాను. ఏంటి లాయర్ దగ్గరికి వెళ్తావా? అలా చేస్తే నా జాబ్ పోతుంది, అలా పోవాలనే కదా నేను చేస్తుంది. భూమి, అలా చేస్తే తప్పు భూమి. హో, అలా చేస్తే తప్పు కానీ ఇలా చేస్తే తప్పు లేదా నీకు? సరే ఫస్ట్ అయితే మా ఆయనను ఆ జైళ్ళ నుంచి బయటికి తీయండి అని భూమి చెప్పగానే ఇక భూమి చెప్పినట్టే ఎస్పీ కూడా గగన్ని బయటికి తీసుకొని వస్తారు. ఇక గగన్ మాత్రం నడవలేని సిచ్యువేషన్లో ఉంటారు. ఇదంతా భూమి చాలా బాధపడుకుంటూ ఇక గగన్ భూమి భుజం మీద చెయ్యేసి ఇక కారులోకి ఎక్కించుకొని భూమి ఇంటికి తీసుకొని వెళ్తుంది. ఇక ఇంటికి వెళ్ళాక శారద, పూరి ఇద్దరు షాకింగ్గా చూస్తారు. గగన్ ఏమైందిరా, ఒంటి నిండా దెబ్బలేంటి, అసలు ఏం జరిగిందిరా అని అడగగానే, ఏముందమ్మా, పొద్దు పొద్దున్నే దీని మొహం చూశాను కదా, అందుకే ఇది జరిగింది అని చెప్పగానే ఇక చెప్పుకుంటూ ఇక గగన్ బెడ్రూమ్లోకి వెళ్తారు. ఏమైందమ్మా, అసలు ఏం జరిగింది అని భూమిని అడగగానే, అంటే అత్తయ్య, ఆ ఎస్పీ గాడు ఆ రోజు మామయ్యను కాపాడి ఎస్పీని కొట్టాడని అది కుళ్ళు పెట్టుకొని ఇప్పుడు గగన్ని చంపాలనుకున్నాడు. ఎవరో కిడ్నాప్ అయినట్టు నాటకం ఆడారు.
అలా గగన్ని చాలా గట్టిగా కొట్టారు. ఇక నేనే వెళ్ళి ప్రూఫ్తో వచ్చి ఇదంతా ఎస్పీ చేశాడని ప్రూఫ్తో తీసుకొని వచ్చి ఇప్పుడు గగన్ని బయటికి తీసుకొని వచ్చాను అంతే అత్తయ్య అని చెప్పగానే, ఓ ఇదంతా జరిగిందా? ఆ ఎస్పీ గాడు ఇదంతా చేస్తున్నాడా? అవునత్తయ్య. సరే అమ్మా, వాణ్ణి రెస్ట్ తీసుకోమని చెప్పు అనుకుంటూ ఇక వెంటనే భూమి వేడి నీళ్ళు క్లాత్ పట్టుకొని ఇక గగన్ దగ్గరికి వెళ్ళి ఇక మొత్తం తుడుస్తూ ఉంటుంది. ఇక గగన్ మాత్రం హా భూమి నొస్తుంది అని చెప్తున్నా కూడా ఇక భూమి మాత్రం అంత వేడి నీళ్ళతో తుడుస్తుంది. బావా నొప్పిగా ఉందా బావా? అవును బావా, కొద్దిసేపు నువ్వు రెస్ట్ తీసుకో బావా, నేను ఆయిల్ పెడతాను అనుకుంటూ ఇక హెడ్కి ఆయిల్ కూడా పెడుతుంది. ఇక గగన్ని నైట్ అంతా గగన్నే చూసుకుంటూ ఉంటుంది. ఇక భూమి పొద్దుగానే లేచి ఇక గగన్కి జ్యూస్ ట్యాబ్లెట్స్ ఇస్తుంది. ఇక గగన్ కూడా జ్యూస్ తాగి ట్యాబ్లెట్స్ చేసుకుంటాడు. ఇక అప్పుడే భూమి చెప్తుంది, బావా నువ్వు పొద్దు పొద్దుగాలే నా మొహం చూస్తే ఇలా జరుగుతుంది అంటున్నావు కదా, అలా జరుగుతుందని నాకు కూడా తెలియదు. ఏదో నిన్ను ఆట ఆడిపించాలని అలా చేశాను తప్ప ఇలా జరుగుతుందని కాదు బావా, సారీ బావా, నేను తప్పు చేసినాను అనిపిస్తుంది అని చెప్పగానే ఇదంతా గగన్ చూసి తన మొహం చూసి, భూమి నేనేదో కోపంగా అన్నాను అలా ఏం కాదు, అయినా మొహం చూస్తే ఏమొస్తుంది, ఏదో అదంతా మూఢనమ్మకాలు, నేనేదో అలా కోపంగా అనేసా భూమి, నాదే తప్పు అనుకుంటూ గగన్ కూడా చెప్తాడు. ఇక భూమి ఒకటేసారిగా ఏంటి బావలో ఇంత మార్పు వచ్చిందా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటి ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.